పల్నాడు జిల్లా చిలకలూరిపేట పోలీసుల తీరు వివాదాస్పదంగా మారింది. ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు భార్య వెంకటకుమారి బర్త్డే వేడుకల్లో పోలీసులు హడావిడి చేశారు. స్వయంగా పోలీసులే కేక్ తీసుకుని పుల్లారావు ఇంటికి వెళ్లి ఈ బర్త్డేను నిర్వహించారు. అయితే ఈ వ్యవహారం పైన విమర్శలు వెల్లువెత్తడంతో పోలీసులకు ఎస్పీ శ్రీనివాసరావు షోకాజ్ నోటీసులు ఇచ్చారు. వారు వ్యక్తిగతంగా హాజరై వివరణ ఇవ్వాలని ఆదేశించారు. సార్, పుల్లారావు బర్త్డే చేశారంటే ఒక లెక్క, కానీ పుల్లారావు భార్య బర్త్డే అది అందులో పోలీసులు చేయడం ఏంటి సార్?
ఆవిడ మీద గతంలో కూడా చాలా ఆరోపణలు ఉన్నాయి. పత్తిపాటి పుల్లారావు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో కూడా ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఆయన వ్యవహార శైలి పట్ల, ముఖ్యంగా కుటుంబ సభ్యులు ఆయన భార్య వ్యవహరించిన తీరు మీద చాలా వార్తలు వచ్చినాయి. ఆ కాలంలో చాలా విమర్శలు కూడా వచ్చినాయి. మరి దురదృష్టవశాత్తు అవే విమర్శలు ఇప్పుడు రిపీట్ అవుతున్నాయి మళ్ళీ. నిజానికి పత్తిపాటి పుల్లారావు గారు ఇప్పుడు మంత్రి కూడా కాదు, ఆయన ఎమ్మెల్యే మాత్రమే. మరి ఏ కారణం చేత ఏ ప్రాతిపదిక మీద ఆవిడ భార్య పుట్టినరోజు జరుపుకుంటే పోలీసు అధికారులు వెళ్తారు? ఇది చాలా విచిత్రంగా ఉంది. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ఐదుగురు ఎస్ఐలు, ఇద్దరు సిఐలు అట. మరి ఇంత భారీ స్థాయిలో ఎందుకు వెళ్ళారు? అలా వెళ్ళి వాళ్ళతో ఫోటోలు తీయించుకోవడం ఏంటి? ఇది చూడడానికి ఎంత ఎబ్బెట్టిగా ఉంది. ఏ రకంగా ఒక ఎమ్మెల్యే గారి భార్యతోటి పోలీసు వ్యవస్థకి సంబంధం ఉన్నది అనేది మరి ఎవరైనా ప్రశ్నించే విషయం. ఇది ఈ మధ్యకాలంలో జరుగుతున్న అనేక పరిణామాల్లో ఒకటి. ఇటువంటివి ఇంకా చాలా కూడా రిపోర్ట్ అయినాయి. గుంటూరులో కూడా జరిగింది. గుంటూరులో ఎమ్మెల్యే ఆవిడ గల్లా మాధవి ఉన్నది.
అంతకుముందు సార్.
ఆవిడ భర్త రామచంద్రరావు ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి. ఆ సందర్భంగా ఎవరినో బెదిరించి ఏదో పొలాన్నో స్థలాన్నో తీసుకోవడానికి ప్రయత్నించారు అని చెప్పి ఒక స్టోరీ వచ్చింది. ఇట్లాంటి స్టోరీలు ఈ మధ్యకాలంలో బాగా వస్తున్నాయి. కూటమిలో మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకుల భార్యలు, కుటుంబ సభ్యులు పోలీసుల మీద, ఇతర అధికారుల మీద పెత్తనం చేస్తున్నారు అని చెప్పి. దర్శిలో ఓడిపోయినటువంటి డాక్టర్ లక్ష్మి, ఆవిడ ఫోటో కూడా ఇవాళ ఏదో పేపర్లో చూశాను నేను. ఆవిడేదో ఆవిడ డాక్టరు స్వయాన, ఆవిడ పోటీ చేసింది, ఓడిపోయింది. ఇప్పుడు ఆవిడ పెత్తనం చేస్తోంది. ఏదో హాస్పిటల్కి వెళ్ళి అక్కడ కూర్చుంటే సూపరింటెండెంట్ కూడా నిలబడి మాట్లాడుతున్నారు ఆవిడతోటి అని చెప్పి ఒక వార్త సాక్షిలో అనుకుంటాను. ఇందులో వచ్చినా కూడా అది సరైన విధానం కాదు. దానివల్ల సహజంగానే మరి ఆ పార్టీకి, ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది. ఆ విషయాన్ని గ్రహించే చంద్రబాబు నాయుడు నిన్న కేబినెట్ సమావేశంలో కూడా చెప్పాడు, ఇటువంటి చేయొద్దు అని చెప్పి. బహుశా నేను అనుకుంటాను ప్రత్తిపాటి పుల్లారావు గారి భార్య ఉదంతాన్ని దృష్టిలో పెట్టుకొనే చంద్రబాబు నాయుడు గారు ఈ మాట అన్నాడు. ఇప్పుడు దానికి ఏదో కొంత వివరణ ఇవ్వడానికి పుల్లారావు గారు ప్రయత్నించారు. ఇది ఏదో యాదృచ్ఛికంగా జరిగింది, అనుకోకుండా జరిగింది, ఇలాంటి ప్రచారాలు బాధ కలిగిస్తున్నాయి. ఏదో ట్రాఫిక్ సమస్య మీద సమీక్షకు వచ్చారట పోలీసులు. ట్రాఫిక్ సమస్య మీద సమీక్ష కోసం మరి పుల్లారావు గారి ఇంటికి ఎందుకు ఎందుకు వచ్చారు వారు అనేది ఒక క్వశ్చన్ వస్తుంది ఎవరికైనా. ఒకవేళ వస్తే వారికి పుల్లారావు గారి భార్యతోటి ఏమిటి సంబంధం?
అదే కదా.
కాబట్టి వాళ్ళు వాళ్ళు నిలబడ్డారు యాదృచ్ఛికంగా అక్కడ ఆ సందర్భంలో అన్నారు. కానీ ఈ ఫోటో చూస్తే ఎవరికి అట్లా అనిపించటంలా. వాళ్ళంతా ముందుండి మరి అంత అంతకుముందు వార్తలో వచ్చినట్టుగా వాళ్ళే కేక్ కూడా తీసుకొచ్చి మరి దగ్గరుండి కట్ చేయించినట్టుగా కనిపిస్తోంది.
దగ్గరుండి.
ఇది it's in very very bad taste. ఇది చాలా రాంగ్ మెసేజ్ని ప్రజల్లోకి తీసుకెళ్తుంది. దీనివల్ల చాలా నష్టం జరుగుతుంది కూటమి ప్రభుత్వానికి మరియు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి కూడా. కాబట్టి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని గ్రహించారు. కానీ ఇంకా మరింత కఠినంగా కనుక లేకపోతే ముందు ముందు ఇటువంటి అంశాలే పెద్ద తలనొప్పిగా మారేటువంటి అవకాశం ఉంది.